RR6NEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో రాపూరు తహసీల్దార్ కార్యాలయాన్ని పీజీఆర్ఎస్ పిటిషన్స్ నోడల్ అధికారిని ఆసిఫా అకస్మాత్తుగా తనిఖీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాపూరు మండల రెవెన్యూ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి రాపూరు మండలంలో ప్రజలు పీజీఆర్ఎస్ దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను తహసీల్దార్, ఎంపీడీఓ పరిష్కరించాలన్నారు. అర్జీదారులతో రెవెన్యూ అధికారులు సఖ్యంగా ప్రవర్తించాలన్నారు. ఫిర్యాదుదారులకి సంతృప్తికరమైన సేవలను అందించాలన్నారు. వచ్చిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కార మార్గాల్ని చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, ఎంపీడీఓ భవానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ రవితేజ, వీఆర్ఓలు, అధికారులు పాల్గొన్నారు.
అంటే అది రాసేటప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కంటెంట్ మనకు పంపించేటప్పుడు కూడా మీరు అది 4A 4 అవి పంపిస్తున్నారు కదా, అవి ప్రాపర్ వేలో రాయండి. అది మీరు కరెక్ట్ చేసి ఉండొచ్చు, కానీ మనం పని చేయటం ఒక ఎత్తు, పనిని ప్రజెంట్ చేయాలి. ప్రజెంటేషన్ కూడా అది వివాదం ఉందని మొన్న రాశారు ఒకటి, మీ దగ్గర నుంచి వచ్చింది.
అవును. అవును. అవును.
మరి సీనియర్ ఆఫీసర్ ఉండి మరి మీ దగ్గర నుంచి వస్తే నాకు ఆశ్చర్యం వేసింది, వివాదం ఉందని రాయటం ఏంటని. వివాదం వస్తే తహసీల్దార్ యాజ్ ఏ మ్యాజిస్ట్రేటు అది క్లియర్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? తహసీల్దార్దే కదా.
ఎంపీ
డిస్పోజ్ చేస్తామనైనా రాయాలి, చేస్తామనేది రాకూడదు అసలు.
నోటీస్ ఇవ్వాలి.
దానికి ఆర్ఓఆర్ అంటే ఎంత టైం ఉంటుంది మీ దగ్గర? 40 నిమిషాలండి,
మాకు అంటే నోటీస్ ఇచ్చిన తర్వాత 1 వీక్లో పిలవచ్చు మాకు. 1 వీక్ టైం ఇచ్చి, టైం లిమిట్ ఏం లేదు.
1 వీక్. అసలు మామూలుగా ఎంత టైం ఉంటుంది?
నోటీసులు ఇచ్చి ఇచ్చే.
టైం లిమిట్ ఏం లేదు. నోటీస్ ఇచ్చి 1 వీక్లో పిలవచ్చు కదా. అదే అంతలోపు అంటే వాళ్ళు పీజీఆర్ఎస్ వాళ్ళు ఇంత టైం అని రాస్తారు కదా.
అంటే పీజీఆర్ఎస్ టైం లోపల ఇది ఒకసారి
సైదాపురం 2 మండలాలు వచ్చాము, ఇప్పుడు ఈ మండలానికి వచ్చాము. ఇక్కడ పెద్ద డిస్ప్యూట్స్ అలాంటివి ఏమీ లేవు. తహసీల్దార్ గారు కూడా మంచిగా డిస్పోజల్ బాగుంది ఇక్కడ మాత్రం. అది సైదాపురంలో ఆ ప్రాబ్లం ఉన్నది అన్నట్టు. మమ్మల్ని టీమ్గా వేసింది ప్రభుత్వము ఒక ప్రెస్టీజియస్ కార్యక్రమంగా తీసుకొని ప్రజల వద్దకు పాలన. దాని కింద ఏం చేసిందంటే పీజీఆర్ఎస్ అనేది అది ప్రాపర్ వేలో ఓరికే అలా డిస్పోజ్ చేస్తున్నారా లేకపోతే ప్రాపర్ వేలో డిస్పోజ్ చేస్తున్నారా, కరెక్ట్గా డిస్పోజల్ ఉండాలా అంటే ఏంటి, ఎదుటి పిటిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరుగుతుందా లేదా, ఊరికే పిటిషన్ వచ్చింది మేమేదో అది డిస్పోజ్ చేసామన్నట్టు డిస్పోజ్ చేస్తున్నారా, దీని గురించి అని చెప్పేసి ప్రాపర్ వేలో అంటే జెన్యునిటీగా క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ అంటారు, ఎంత క్వాలిటీగా డిస్పోజల్ అవుతుందని దాని మీద మేము అధికారులను అపాయింట్ చేశారు. దాని కింద మేము వచ్చాము. చేయాలా వివాదం క్లియర్ చేయాలా, వివాదం ఉందని రాసి కలెక్టర్ గారు పంపిస్తే ఆయన ఏం చేయాలా? It's not the right way కదా. పోనీ అది మీరు పరిష్కరించలేని వివాదం అనుకో, అంటే అది కోర్టులో ఉంటుంది కదా. మ్యాటర్స్ సబ్డివిజన్ చేసిస్తేనే కరెక్ట్. ఇది ఎలాగో వస్తున్నాయి కదా. ఇప్పుడు రీసర్వే ఎలాగో అవుతుంది. సర్వేలు ఉన్నారమ్మా?
సర్వేలు
సర్వేలు లేరా? ఈ విలేజ్ రైట్గా అది మంచిగా రాయాలి. మీరేం రాస్తున్నారు? మొన్న మా వాళ్ళ మధ్య వివాదం ఉందన్నారు. వివాదం ఉండేది ఏంది? వివాదం ఉంటే డిస్పోజ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? నీదే కదా. అంటే సరైన డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి మనము ఇది పట్టా అయినందువల్ల ఇవ్వటానికి వీలు పడదు. ఊరికే సింపుల్గా రాసిస్తున్నారు, పట్టా కాబట్టి ఇవ్వటానికి వీల్లేదు. అదేందమ్మా అది? అది ఏమైందంటే వాళ్ళకి అర్థం కాదు కదా. వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళి మళ్ళీ అక్కడ మళ్ళీ పెడతారు, అది రీఓపెన్ అయింది, రీఓపెన్ అయింది. ఎఫ్లైన్ కూడా అంతే. ఇప్పుడు సైదాపురంలో 2 అవర్స్ ఉన్నా నేను. సైదాపురంలో కేసు ఏమంటే వాళ్ళు ఆ ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది రెండు పార్టీల మధ్య. వాళ్ళు ఒక పార్టీ ఏమో కోర్టులో కూడా వేసారు. కోర్టులో వేసిన తర్వాత ఎంఆర్ఓ ఇవ్వకూడదు కదా, ఎంఆర్ఓ ఏమో 27 సెంట్లు ఫలానా వాళ్ళదని రాసింది. రాసిస్తే అది పట్టుకొని ఎస్హెచ్ఓ ఏమో ఎఫ్ఐఆర్ పెట్టేశాడు. లబోదిబో అంటున్నారు వాళ్ళు. ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళు అది కోర్టు కేసు ఉన్నప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు కనుక ఇష్టమైతే వాళ్ళ చేత విత్డ్రా చేయించి అది ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు ఆ ప్రాబ్లం. మీరు కూడా మీ దగ్గర వస్తే పిటిషన్స్, వచ్చిన పిటిషన్స్ క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ దీని మీద ఆడిటింగ్ నడుస్తుంది, ఇది సీఎంఓ ఆఫీస్కి వెళ్తుంది. మీరు ఏం చేయాలంటే ఇది కరెక్ట్గా సరైన పద్ధతిలో డిస్పోజ్ చేసామా లేదా అంటే ఎదుటి వ్యక్తి సాటిస్ఫై కావాలి. మనం చేసిన డిస్పోజల్కి ఎదుటి వ్యక్తి సాటిస్ఫై అయ్యింది, వాళ్ళ పని తీరిపోయింది అనుకో మీ దగ్గర రారు కదా, మళ్ళీ అది రీఓపెన్ కాదు కదా.
రాను.
అంచేత ఏంటంటే మీరు అది క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ అనేది చూసుకోండి. రిపీటెడ్ ఓపెన్ అయినా కానీ, లేకపోతేనేమో వాళ్ళు సాటిస్ఫై కాకుండా మళ్ళీ అక్కడ పోయినా కానీ, లేకపోతేనేమో ఏదో ఒకటి రాసేసి తోసేసామన్నా కానీ, ఇవేమైతాయంటే మళ్ళీ రీఓపెన్ కావటము. తర్వాత ఇంప్రాపర్ అని నోడల్ ఆఫీసర్ రాసినా కానీ 1-2 సార్లు చూస్తారంట. ఇంప్రాపర్ అనే దానికాడ 1-2 సార్లు చూస్తారంట. ఆ తర్వాత ఈ వీళ్ళు సరిగ్గా చేయట్లేదని చెప్పేసి వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేస్తారు. అది సీసీ ల్యాబ్ సర్క్యులర్ కూడా వచ్చింది.
వచ్చింది మేడం. మేము అలాగనే మేము తహసీల్దార్ గారు, నేను ఎస్హెచ్ఓ గారు ఏదైనా క్రిటికల్ కేసెస్ ఉంటే వాటి దగ్గరికి వెళ్ళి మేము సాల్వ్ చేస్తున్నాం మేడం.
దగ్గరికి వెళ్ళి సాల్వ్ చేయండి. ఏదైనా ఉన్న ఫీల్డ్ కూడా వెళ్ళి అక్కడ చూసి దాని ప్రకారం మాట్లాడుకొని చేయండి. ఇక్కడ సైదాపురంలో లేకపోతే ఇద్దరు దగ్గర ఏదో గొడవ ఉంటుంది, వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు అది సర్వే కేసు ఎఫ్లైన్ పిటిషన్ అయ్యి ఉంది, లేకపోతే సర్వే ఇష్యూ అయ్యి ఉన్నది, లేకపోతే ఆర్ఓఆర్దే మధ్య గొడవ ఉంది, సర్వే చేయాలా, వెళ్ళటము వెంటనే సర్వే చేసేటము రీసెర్చ్లో భాగంగా అలా చేసేసి అది డిస్పోజ్ చేసేయచ్చు. కోర్టు కేసులు మాత్రం జాగ్రత్త చూసుకోండి, అది కూడా చెప్తున్నా ముందే. అది కోర్టులో ఉన్నది, ఉన్నప్పుడు రెండు పార్టీని పిలిచి మాట్లాడవచ్చు, అన్అఫీషియల్ మాట్లాడేసి వాళ్ళు విత్డ్రా చేసుకుంటామంటే మీరు సాల్వ్ చేయొచ్చు. లేదు కోర్టులో ఉంది మీరేం చేయలేరు. దాని మీద అది కోర్టులో ఉందని తెలిసి ఎస్హెచ్ఓ దాని మీద యాక్షన్ తీసుకోవడం, తహసీల్దార్ ఏమో రాయటం, ఇవన్నీ జరిగిపోయినాయి. ఎస్ఆర్ఓ ఏమో రిజిస్ట్రేషన్ చేసేయటం, ఇవన్నీ జరిగిపోయినాయి అక్కడ.
చాలా బ్లండర్ మిస్టేక్. వాడు ఏం చేస్తాడో అవతల వాడు కంటెంప్ట్ వేసుకుంటాడు కదా, కంటెంప్ట్ వేస్తారు.
వేస్తారు, కంటెంప్ట్ వేస్తారు మేడం కోర్టులో.
కంటెంప్ట్ అంటే పర్సనల్గా రాస్తారు.
రావాలి.
చాలా సీరియస్ ఇష్యూ అయింది అక్కడ. ఓకేనా? 2 అవర్స్ అక్కడే అది చేయాల్సి వస్తుంది. ఓకేనా? జాగ్రత్త చేసుకోండి. అందుకని మీరందరూ విఆర్ఓలేనా? ఓకేమ్మా. మీ సీనియర్ అసిస్టెంట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత కరెక్ట్గా రాపించుకోండి. ఓకేనా?
వస్తారు.
బ్యాంక్లో ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్గా నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. పీజీఆర్ఎస్కి టీమ్స్ వేసినారు కలెక్టర్ గారు, అంటే నోడల్ ఆఫీసర్స్. కానీ ఆ టీమ్స్లో నేను నాకు ఇచ్చిన మండలాలు మనుబోలు, పొదలకూరు, సైదాపురము, రాపూరు, ఈ 4 మండలాలకి నేను పీజీఆర్ఎస్ సంబంధించి నోడల్ ఆఫీసర్గా ఉన్నాను. పీజీఆర్ఎస్లో పిటిషన్స్, గ్రీవెన్సెస్ ఇవన్నీ సోమవారం నాడు అక్కడ కలెక్టరేట్లో కానీ లేకపోతే తహసీల్ ఆఫీస్లో, ఎంపీడీఓ ఆఫీస్లో, ఎస్హెచ్ఓలో ఇవన్నీ ఇస్తూ ఉంటారు. అవి ఇచ్చినప్పుడు అవి వీళ్ళు ఈ కింద ఉన్నటువంటి అధికారులు అవి క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ అంటే సంతృప్తికరంగా ఆ పిటిషనర్ సంతృప్తి చెందాడా, ఈ డిస్పోజల్ అంటే సమస్య పరిష్కరించబడిందా, ఏ రకంగా పరిష్కరించారు అనే విషయం మీద వీళ్ళు రిజెక్ట్ చేసిన కేసెస్ ఏమైనా ఉంటే అవి వచ్చేసి మేము దాన్ని పరిశీలించి ఎందుకు ఇది రిజెక్ట్ చేశారు అనేది చూడటం అనేది జరుగుతుంది. అంటే అది కరెక్ట్గా చేశారా లేదా రిజెక్షను, ఒకవేళ ఆ రకంగా చేసి ఉండకపోతే అది మళ్ళీ క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ చేయాలా, మళ్ళీ ఓపెన్ చేసేసి అవి సరైన పద్ధతిలో దాన్ని డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు డిస్పోజల్ చేసిన కేసెస్ అది సరైనదిగా చేశారు, మరి అదే ఓపెన్ కాలేదు. అలాంటి కేసెస్లో కూడా అంటే ప్రాపర్ వేలో డిస్పోజ్ చేసిన కేసెస్ కూడా ర్యాండమ్గా మేము చెకప్ చేస్తాం. ర్యాండమ్గా చెక్ చేసి ఇది ప్రాపర్ వేలోనే జరిగింది, జెన్యున్గానే జరిగింది అని చెప్పేసి దానికి కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. ఇదేంటంటే ప్రజల వద్దకు పాలన అని చెప్పేసి మన ప్రభుత్వము గతంలో కూడా ఈ ప్రోగ్రాం ఉన్నది. ఇప్పుడేమో నోడల్ ఆఫీసర్స్ని వేసేసే దీనికి ఆడిటింగ్, క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ అనే దానికి ఏంటంటే మెయిన్ పర్పస్ ఆడిటింగ్ చేయాలి. అంటే ప్రజలకు ప్రభుత్వం అనేది వాళ్ళ యొక్క సమస్యలన్నీ దగ్గరుండి తీర్చడం ఇందులో ముఖ్యమైనటువంటి అంశమే ఉంది. అంచేత అందులో భాగంగా దీనికి ఆడిటింగ్ అనేది జరుగుతుంది. ఈ ఆడిటింగ్లో భాగంగానే మమ్మల్ని ఆఫీసర్స్గా వేసినారు. దీని గురించి మేము ప్రతి ఎవ్రీ వీక్ కూడా ఒకసారి వీక్లీ వన్స్ వచ్చేసి ఇక్కడ సరిగ్గా ఆడిటింగ్ సరిగ్గా ఈ సమస్యల పరిష్కారము ఈ ఆఫీసుల్లో సరిగ్గా జరుగుతుందా లేదా అనేది చూసి దానికి సంబంధించి ఒకవేళ ఇన్ కేసు ఏదైనా సమస్యలు వచ్చిన చోట అవన్నీ క్లియర్ చేయడానికి వాళ్ళకు కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కనుక క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ లేకుండా ఇంప్రాపర్ వేలో గనక డిస్పోజల్ కనుక జరిగితే అలా చేసినటువంటి అధికారులు ఒకటి రెండు సార్లు చూసి వాళ్ళ మీద షోకాజ్ నోటీస్ కూడా వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది. అందువల్ల అధికారులందరూ కూడా ఇవన్నీ కూడా సరిగ్గా చేయటానికి ప్రయత్నించాలా. అదేవిధంగా ప్రజలకు మర్యాదపూర్వకంగా ఐవీఆర్ఎస్ అనేది వాళ్ళతో మర్యాదపూర్వకంగా మాట్లాడాలా, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్లకు సరైన విధానంలో వాళ్ళకు మార్గదర్శకాన్ని చూపి వాళ్ళ సమస్యని పరిష్కరించాలా. ఇది పీజీఆర్ఎస్ ఉద్దేశమే ఉంది. అందులో భాగంగానే మేము ఇక్కడ వచ్చాం.
మేడం, రాపూర్లో ఏమన్నా ఉన్నాయి మేడం పీజీఆర్ సమస్యలు ఏమన్నా ఉన్నాయా?
పీజీఆర్ఎస్ ఉన్నాయండి. రాపూర్ వాళ్ళు బాగానే చేశారు. కాకపోతే ఏంటంటే దాన్ని అంటే క్లియర్ చేయటం ఒక ఎత్తు, ఆ పిటిషన్ని మళ్ళీ ఎలా చేశామనేది వాళ్ళు చెప్పాలి. ఆ చెప్పే విధానంలో కొంచెం ఇబ్బంది. ఈ ఉదాహరణకు మొన్న ఒక కేసు వచ్చింది, వాళ్ళ మధ్య వివాదం ఉంది అని రాశారు.
పర్వాలేదు పాప నేనే మనుషులు కాక ఈ వస్తారంట.
వాళ్ళ మధ్య వివాదం ఉంది అని రాశారు. వివాదం ఉంది కాబట్టి మేము చేయలేమని రాశారు. అట్లా రాయకూడదు. వివాదం ఉంటే వివాదాన్ని పరిష్కరించాలని బాధ్యత ఎవరిది? అక్కడున్న అధికారులదే కదా. ఎస్హెచ్ఓ ఉన్నారు, ఎంపీడీఓ ఉన్నారు, తహసీల్దార్ ఉన్నారు, వీళ్ళ బాధ్యత ఉంటుంది వివాదాన్ని పరిష్కరించేది. వీళ్ళు వాళ్ళని పిలిపించి వాళ్ళని అది రెవెన్యూ ఇష్యూ అయితే రెవెన్యూ కోర్టు కూడా పెట్టచ్చు. వాళ్ళు పిలిపించి వాళ్ళు మాట్లాడి ఆ విధంగా ఆ కేసు డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. వివాదం ఉంది కాబట్టి మేము ఇది రిజెక్ట్ చేసినాము అని అలా రాయకూడదు. అలాంటి కేసు వచ్చింది చెప్పాము, మేము తహసీల్దార్ గారికి చెప్పాము, తహసీల్దార్ గారు మేము కరెక్ట్ చేసామండి, కానీ అది రాయటం కొంచెం పొరపాటు అయిందని చెప్పారు. అది రెక్టిఫై చేశాము.